దేవస్యానాం కాంతమ్మ నామ్ని అస్మాకం సహ కుటుంబానాం నమస్కారం చేయండి సార్. సహ కుటుంబాన బాంధవక్షేమస్థైర్య ధైర్య విజయావియాైరారోగ్య సమృద్ధత్వేన నిరమానస్యాన నిరంతర గ్రామాభివృద్ధి గుంటూరుపల్లి గ్రామాభివృద్ధి యోగ్యతా ఫలసిద్ధ్యర్థేన నర్సంపేట నియోజకవర్గ నిరంతర సస్యశ్యామల యోగ్యతా ఫలసిద్ధ్యర్థేన తెలంగాణ రాష్ట్ర యావత్ భారతదేశే సమస్త ఉన్నతోన్నత కీర్తి ప్రతిష్టా మహోత్సవాంగత్వేన హనుమత లక్ష్మణ సీతా సమేతస్య శ్రీరామచంద్రస్వామి దివ్యానుగ్రహాయ ప్రసారిద్యర్థేన ప్రాతర్మానస్య ప్రాతఃకాలోధ్య సమయకాలే అర్చన పూజాంచ కరిష్యే. సర్వేభ్యో దేవేభ్యో దేవతా నమో నమః. శ్రీరా సర్వే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమో సర్వేభ్యో దేవేభ్యో దేవతా నమో నమః. సార్, కొబ్బరికాయ ఒకటి ఇవ్వండి అమ్మా. శ్రీమన్మహాదేవేభ్యో దేవతా నమో నమః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రః రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువః. యజమానస్య సర్వేభ్యో దేవేభ్యో శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రముత్తుల్యో రామనామ వరాననే. శ్రీరామచంద్ర స్వామి దేవతా నమో నమః. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీమన్మహాదేవేభ్యో దేవతా నమో నమః. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం శ్రీమన్మహాదేవేభ్యో దేవతా నమో నమః. యజమానస్య ఓం హిరణ్యపాత్రముదః ఓం నందనాదే మదవ్యాసారే ఆనందకర్పూర దివ్యమంగళ దివ్య నీరాజనం బోధశ్యామ పరదేవతయే. హర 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 మహాదేవ. జై బోలో సీతారామచంద్ర స్వాముల వారికి జై, బోలో హనుమంత సీతారామచంద్ర స్వాముల వారికి పరదేవతయే. హర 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 హర. ఏ ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ. సంపూర్ణ ధర్మపత్న్యः దీర్ఘ సుమంగళీ భవ. కుమారస్య కుమారస్య కుమార్యः సకల విద్యా ప్రాప్తిరస్తు, సద్బుద్ధిరస్తు, సజ్ఞానం ప్రాప్తిరస్తు. యజమానస్య నిరంతర
ముందుగా గ్రామ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, మా కాంగ్రెస్ మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళు, మహిళలు అందరూ కలిసి ప్రోత్సహించి నాకు వెన్నుదండుగా ఉండి నన్ను ముందుకు నడిపించిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, నా గుంటూరుపల్లి గ్రామ ప్రజలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఈ సందర్భంగా తెలియజేయనిది ఏమంటే, ఈరోజు గ్రామ పంచాయతీ ఓపెనింగ్ చేయించుకోవడం జరిగింది. సుమారు 20 లక్షలని ఎస్టిమేషన్ అన్నారు. దానికి దగ్గర దగ్గర 25 లక్షల దాకా ఖర్చు వచ్చింది. ఇప్పుడు గ్రామ పంచాయతీ పూర్తి స్థాయిలో అయిపోయింది. దీనికి నూతనంగా ఎన్నుకోబడ్డ నర్సంపేట శాసనసభ్యులు దొంతి మాధవరెడ్డి గారు వచ్చి దీన్ని ఇనాగ్రేషన్ చేయటం జరిగింది. ఈ సందర్భంగా అందరం కూడా మా గుంటూరుపల్లి గ్రామ ప్రజల సందర్భంగా మేము రుణపడి ఉంటాము. ఎందుకంటే ఈ బిల్లు ఇంత మట్టికి రూపాయి బిళ్ళ మా చేతికి రాలేదు. ఇక ఇప్పటి నుంచి బిల్లులు పెట్టుకోవడానికి మేము ఎదురు చూడాలి. బిల్లులు వచ్చిందాక గ్రామ పంచాయతీ కానీ సీసీ రోడ్లు కానీ మా ఊళ్ళో ఇప్పటికి 30-40 లక్షల వర్క్ అయింది. ఒక్క రూపాయి కూడా మా చేతికి రాలేదు. ఇక ఇప్పుడు ఎమ్మెల్యే గారితో ఇప్పుడు నూతనంగా ఎన్నుకోబడ్డ మా కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎవరి ద్వారాగా అయితే పనులు అవుతాయో వాళ్ళ ద్వారాగా ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారి ద్వారాగా పోయి మేము పనులు చేసుకొని మును ముందు మా ప్రజలు నాకు సహకరించినందుకు, ఈ స్థాయికి నేను వెళ్ళినందుకు, నా కుటుంబ సభ్యులతో పాటు గ్రామ ప్రజలతో పాటు నాకు వెనుదండుండే ఇప్పుడు ఈ మహిళలందరితో పాటు నేను మును ముందు కూడా ఇంకా సహకరించి శాయశక్తుల నా గ్రామానికి పనిచేసుకుంటూ ముందు పార్టీకి కూడా సేవలు చేసుకుంటూ ముందుకు పోతాను. ఈ సందర్భంగా స్థలదాత మాత్రం మేమే సర్పంచ్గా ఉన్నాము. మా అత్త మామ పేరు మీద 2 గుంటల 10 పైసల స్థలం గ్రామ పంచాయతీకి దానంగా ఇవ్వాలనుకున్నాం. దీనికి పూర్తిగా మా కుటుంబ సభ్యులతో సహా మేము ఇచ్చి దీన్ని గ్రామ పంచాయతీ నిర్మాణం చేసుకోవడం జరిగింది. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు అందరికీ.
నా పేరు బండారుపల్లి శ్రీదేవి, మాది గుంటూరుపల్లి, నర్సంపేట మండలం.
రెండు ముక్కలు చెప్పారు. మంచి పని అవుతుంది నేను చెప్తే
మా గ్రామంలో కర్ణాటి పార్వతమ్మ గారు సర్పంచ్గా చేస్తున్నారు.
మా ఊళ్ళో స్థలం ఇచ్చారు, సర్పంచ్ చేయడానికి మాకు మంచి పనులు అవుతుంది, పనులు కావాలి,
తను మాకు గ్రామాభివృద్ధి కోసం బాగానే తోడ్పడ్డారు. బోర్లు కానీ, మంచినీటి బావి, ప్లాంటు, వాటర్ ప్లాంటు మరియు ఈ గ్రామ పంచాయతీ భవనానికి 2 గుంటల స్థలాన్ని విరాళంగా ఇచ్చారు.
చేసిన పనులు చెప్పమ్మా, మాకు నీళ్ళ సౌకర్యం ఉంది, గ్రామ పంచాయతీ అయిపోతుంది, మాకు అన్ని మంచిగా అవుతున్నాయి చెప్తే అయిపోయాయి.
కొత్త భవనం నిర్మాణం చేసి ఇవాళ ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది దానికి. మరియు మళ్ళీ మహిళల్ని చాలా ముందుకు తీసుకుపోవడానికి ప్రోత్సహిస్తారు బాగా. కృతజ్ఞ.
నా పేరు సంతోష. ఆమె గెలిచిన కాంచి బాగానే చేసింది వర్క్, మంచి పనులే చేసింది ఆమె. ఏ నష్టం చేయలే. ఆమె రావాలి, మంచిగా ఉండాలి. మళ్ళీ ఉన్న వాళ్ళందరూ మంచిగా ఉండాలి.